ఒకరోజు మంత్రిగారు పని మీద ఒక గ్రామం మీదుగా వెళ్తున్నాడు. అతనికి చాలా దాహంగా ఉండి దగ్గరలోనే ఉన్న పొలంలోకి వెళ్ళాడు. మంత్రిగారికి రైతు తన చెరుకు తోట నుండి తాజా చెరుకు రసం తీసి ఇచ్చాడు. తీయని చెరుకు రసం తాగిన తర్వాత మంత్రిగారి కళ్ళు చెరుకు తోటపై పడ్డాయి. ఏపుగా పెరిగిన ఈ పంట నుండి అదనంగా ఎంత పన్ను వసూలు చేయవచ్చునో మనసులోనే లెక్కలు వేసుకున్నాడు. మంత్రి ఇంకొంచెం చెరుకు రసం తీసుకురమ్మన్నాడు. ఈసారి తెచ్చి ఇచ్చిన చెరుకు రసం అంత తీయగా లేదు. మంత్రి ఆశ్చర్యంతో తన సందేహాన్ని వెలిబుచ్చాడు. మీ మనసులో అసూయ ప్రవేశించిన వెంటనే చెరుకు రసం తన తీయదనాన్ని కోల్పోయింది ప్రభు అని రైతు సమాధానం ఇచ్చాడు. తన తప్పు తెలుసుకున్నాడు మంత్రి. ఈ కథలో నీతి ఏమిటంటే, చెడు ఆలోచనలు పరిసరాలను కలుషితం చేస్తాయని అర్థం.